అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నిన్న రాత్రి ఒక చిన్న ఇంట్రెస్టింగ్ వీడియో చూసా. ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ రవిశంకర్ని ఎవరు అడిగారు, అయ్యా దేవుడు ప్రత్యక్షమైతే నేనేం కోరుకోవాలి అని. అప్పుడు ఆయన ఒక మంచి ఆన్సర్ ఇచ్చాడు, very philosophical and it has some truth in it. దేవుడు ప్రత్యక్షమైపోయిన తర్వాత కోరికలు కూడా ఉంటాయా? ఇది ఎలా ఉందంటే, రావాల్సినంత నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఇంకేముంటుంది కోరుకోవడానికి? ఇది మెటఫరిక్గా అనుకుందాం, లేకపోతే స్పిరిచువల్గా, లేకపోతే సాంప్రదాయపరంగా అనుకుందాం. But one thing is there, నువ్వు కోరుకుంటున్నంతసేపు అది నీ దగ్గరికి రాదు. అది వచ్చిందా నీకు కోరుకోవాలనిపించదు. అదే జీవితంలో ఉన్న అతిపెద్ద contradiction. I'm reminded of Swami Vivekananda statement. I will quote, fortune is like a flirt. She will run away from you when you want her, but if you are not interested in her, she will come chasing you. దాదాపు దాదాపు అన్ని ఏమంటారు జీవిత కథల్లో ఎవరైతే పరమోత్కృష్టమైనటువంటి వర్క్ చేశారో వాళ్ళంతా ఇట్లాంటి ఒక కాంటెక్స్ట్ చెప్పారు మనకి. సీక్ చేసావా, it won't come. ఏది కోరుకోలేదా, it is standing just by the side of you, maybe within you. మిర్దాదులో కూడా ఈ కాంటెక్స్ట్ ఉంటుంది. ఎప్పుడు వస్తాడు అంటే నువ్వు ఎంత ఎదురు చూస్తే అంత ఆలస్యంగా వస్తాడు. నువ్వు నీ పనులు జస్ట్ నిమగ్నమై ఉన్నావు అనుకో, అతను ఆల్రెడీ వచ్చే ఉంటాడు అన్న కాంటెక్స్ట్ ఉంటుంది. So life is in a way very mysterious. అర్థమైన వాళ్ళు అదృష్టవంతులు, అర్థం కాని వాడు ఆ గోడ ఈ గోడ ఈ గోడ ఆ గోడ గుద్దుకొని somehow he has to conclude his life. ఈరోజు చాలా ఎర్లీగా లేచాను. ఐఎమ్ త్వరలో మనం ఒక బుక్ లాంచ్లో కలుసుకుందాం. హాస్యోపనిషత్ అని ఒక బుక్ పూర్తయింది. దాని గురించి వివరాలు నేను చిన్న వీడియో పెడతాను. Okay, bye.